స్నేహితులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన, హృదయాన్ని తాకే కథను వింటున్నాం. గరుడ పురాణంలో చెప్పినట్లు మనం చేసే ప్రతి కర్మ ఒక బీజం, అది మన జన్మను నిర్ణయిస్తుంది. ఈ జీవనయాత్రలో మనం ఎలాంటి కర్మలు చేస్తామో అలాంటి జన్మనే మనం పొందుతాము. మరణం అనేది ఎవరూ తప్పించలేని సత్యం. కాని మరణం తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ఏ యోనిలో జన్మిస్తుంది? ఈ రహస్యాలను గరుడ పురాణం మనకు వివరంగా తెలియజేస్తుంది. ఈ కథ మన జీవితంలో కర్మల ప్రాముఖ్యతను, సత్యం మరియు ధర్మం యొక్క విలువను గుండెలో లోతుగా దిగేలా చేస్తుంది. సిద్ధంగా ఉన్నారా? ఈ ఆధ్యాత్మిక యాత్రలో మనం కలిసి అడుగువేద్దాం. ఈ కథను మీరు మధ్యలో వదిలేస్తే దాని సారాంశం మీ గుండెను తాకదు. గరుడ పురాణం యొక్క ఈ జ్ఞానం మీ జీవితంలోని లోభం, కోపం, మోహాన్ని తొలగించే శక్తిని కలిగి ఉంది. శ్రీకృష్ణుడు చెప్పినట్లు అర్థం చేసుకుని జ్ఞానం విషంతో సమానం. కాబట్టి స్నేహితులారా, ఈ కథను చివరి వరకు ఓపికగా వినండి. మీ హృదయం ఈ జ్ఞానంతో వెలిగిపోతుందని నేను హామీ ఇస్తున్నాను. అలాగే కథ మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని రాసి ఈశ్వరుడికి మీ కృతజ్ఞతలు తెలపండి. గరుడ పురాణం ప్రకారం శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు: ప్రతి మనిషి తన జీవితంలో సత్కర్మలు చేస్తే మోక్షం పొందుతాడు. కాని చెడు కర్మలు చేస్తే కీటకం, సర్పం వంటి నీచయోనులో జన్మిస్తాడు. ఈ జీవన సత్యాన్ని ఒక అద్భుతమైన కథ ద్వారా తెలుసుకుందాం. దీనిని శ్రీకృష్ణుడు నారదమునికి స్వయంగా వివరించారు. ఈ కథ మనలో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని రగిలిస్తుంది, మన జీవితాన్ని సత్యం వైపు నడిపిస్తుంది. ఈ కథ మనకు కేవలం జ్ఞానాన్ని మాత్రమే కాదు, జీవన విలువలను కూడా నేర్పుతుంది. ఒకసారి ద్వారకా నగరంలో శ్రీకృష్ణుడు తన దివ్య సింహాసనంపై కూర్చుని ఉన్నారు. అప్పుడు దేవర్షి నారదుడు నారాయణ నారాయణ అని జపిస్తూ వచ్చి ఆయనకు నమస్కరించారు. నారదుడు ఇలా అడిగారు: ప్రభూ, మీరు త్రికాలజ్ఞాని. మనిషి తన కర్మల ఫలితంగా జన్మిస్తాడని నాకు తెలుసు. కాని మరణం తర్వాత ఆత్మ ఎటు వెళ్తుంది? పాపం చేసిన వారి ఆత్మకు ముక్తి లభిస్తుందా? లేక జన్మ జన్మలకు కష్టాలు అనుభవిస్తుందా? కృష్ణుడు నవ్వి నారదుడితో ఇలా అన్నారు: నీ ప్రశ్న చాలా గొప్పది నారదా. ఇది మనిషి జీవితం, కర్మలు, వాటి ఫలితాల గురించి మాట్లాడుతుంది. నీకోసం ఒక కథ చెబుతాను. ఈ కథ కేవలం నీ ప్రశ్నకు సమాధానం ఇవ్వడమే కాదు, ప్రతి మనిషికి ఒక హెచ్చరిక, ప్రేరణ కూడా అవుతుంది. కాని ఈ కథను చివరి వరకు శ్రద్ధగా విను, ఎందుకంటే అర్ధంతరంగా వినడం విషంతో సమానం. కృష్ణుడు కథను ఇలా మొదలుపెట్టారు: నారదా, కలియుగంలో ఈ కథను శ్రద్ధగా విని అర్థం చేసుకున్న వారి పాపాలు, కామం, కోపం, మోహం అన్నీ తొలగపోతాయి. పురాతన కాలంలో ఒక గ్రామంలో దక్ష అనే వ్యక్తి నివసించేవాడు. అతను చాలా ధనవంతుడు, కాని అంతే క్రూరుడు, స్వార్థపరుడు, అధర్మి. అతని జీవితం కేవలం భోగాలు, ఇతరులను తక్కువ చేయడంలోనే గడిచేది.
దక్ష యొక్క తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నారు. వారు తమ జీవితమంతా కష్టపడి అతనికి సుఖాలు కల్పించారు. కాని దక్ష తన తల్లిదండ్రులను ఇంటి మూలలో జంతువుల్లా చూసుకునేవాడు. వారికి సరైన ఆహారం కూడా ఇవ్వలేదు, చూపలేదు. ఒకరోజు అతని తల్లి కన్నీళ్లతో ఇలా అంది, కొడుకు, నీకోసం మేము మా సుఖాలన్నీ త్యాగం చేశాం. ఇప్పుడు మాకు ఇదే స్థానమా? కాని దక్ష కఠినంగా ఇలా అన్నాడు, మీరు ఇప్పుడు నాకు ఏ పనికి రారు. మిమ్మల్ని ఇక సహించలేను. దక్ష యొక్క క్రూరత్వం కేవలం తల్లిదండ్రుల పట్ల మాత్రమే కాదు, ఇతరుల పట్ల కూడా అంతే. అతను పేదవారిని దోచుకునేవాడు, నిర్దోష జంతువులను చంపేవాడు, మోసం, దౌర్జన్యంతో తన సామ్రాజ్యాన్ని విస్తరించేవాడు. అతనికి తన ధనం, శక్తి ఎవరినీ ఏమీ చేయలేవని నమ్మకముండేది. కాని కాలం గడిచింది. ఒకరోజు దక్ష మరణించాడు. అతని ఆత్మ యమలోకానికి చేరుకుంది. అక్కడ ధర్మరాజు అతని కర్మల లెక్కలను తనిఖీ చేశారు. ధర్మరాజు కోపంతో ఇలా అన్నారు, దక్ష, నీ జీవితంలో ఒక్క పుణ్యకర్మ కూడా లేదు. నీవు కేవలం స్వార్థం కోసం పాపాలు చేశావు. నీవు నరకంలో భయంకర శిక్షలను అనుభవించాలి. ఆ తర్వాత నీవు కష్టాలతో నిండిన యోనుల్లో జన్మించాలి. యమదూతలు దక్షను నరకంలోని వివిధ ప్రాంతాలకు తీసుకెళ్లారు. అగ్నికుండంలో అతను జంతువులను చంపిన పాపం కోసం కాల్చబడ్డాడు. శిలాయాతనలో తల్లిదండ్రులను అవమానించినందుకు ఇనుప రాయితో కొట్టబడ్డాడు. అంధకార శిక్షలో పేదలను దోచినందుకు భయంకర చీకటిలో తడమాడవలసి వచ్చింది. ఆకలి, దాహం శిక్షలో అతనికి విషం తప్ప ఏమీ దొరకలేదు. నరకయాతనల తర్వాత ధర్మరాజు ఇలా ప్రకటించారు, దక్ష, ఇప్పుడు నీవు పశుయోనిలో జన్మించాలి. దక్ష ఒక గద్దగా జన్మించాడు. అతను కుళ్ళిపోయిన మాంసం తినవలసి వచ్చింది. ఎల్లప్పుడూ అసురక్షితంగా, దాహంతో ఉండేవాడు. కాని అతని కష్టాలు అక్కడితో ఆగలేదు. అతను సర్పం, కీటకం వంటి అనేక నీచ యోనుల్లో జన్మించాడు. అనేక జన్మల తర్వాత దక్ష ఆత్మ పశ్చాత్తాపంతో నిండిపోయింది. తర్వాతి జన్మలో అతను ఒక పేద రైతు ఇంట జన్మించాడు. ఈ జన్మలో అతను ధర్మం, సేవా జీవనాన్ని ఎంచుకున్నాడు. తన తల్లిదండ్రులను ఆదరించాడు, ఇతరులకు సహాయం చేశాడు, భగవంతుని ధ్యానంలో మునిగాడు. ఒకరోజు శ్రీకృష్ణుడు అతని కలలో కనిపించి ఇలా అన్నారు, దక్ష, నీవు నీ హృదయంతో పశ్చాత్తాపం చేశావు. నీ పుణ్యకర్మలు నీ పాపాలను కడిగేశాయి. ఇప్పుడు నీవు మానవ జన్మలో ముక్తి పొందే అవకాశం పొందుతావు. సేవ, సత్యం, ధర్మాన్ని కొనసాగించు. కథను ముగించిన శ్రీకృష్ణుడు నారదుడితో ఇలా అన్నారు, నారదా, ఈ సంసారం కర్మల అద్దం. ఎవరు ఏది చేస్తారో అదే అనుభవిస్తారు. తల్లిదండ్రుల సేవ, ఇతరులకు సహాయం, ఈశ్వర ధ్యానం ఇవే అత్యున్నత ధర్మాలు. తల్లిదండ్రులను అవమానించేవాడు, ఇతరులకు కష్టం కలిగించేవాడు నరకంలో యాతనలు అనుభవిస్తాడు, జన్మ జన్మలకు దున్హకిస్తాడు. కాని కర్మలను సరిదిద్దుకున్నవాడు ఈ చక్రం నుండి విముక్తి పొందుతాడు.
స్నేహితులారా, ఈ కథ మనకు ఒక గొప్ప సత్యాన్ని నేర్పుతుంది. జీవితం క్షణికం, కాని కర్మల చక్రం అనంతం. ప్రతి పాపానికి శిక్ష, ప్రతి పుణ్యానికి ఫలముంటుంది. తల్లిదండ్రుల పాదాలలో స్వర్గముంది. వారి సేవే అత్యున్నత ధర్మం. ఈ సత్యాన్ని గ్రహించినవాడు ఈ జన్మలో సుఖాన్ని, మరణం తర్వాత శాంతిని, మోక్షాన్ని పొందుతాడు. స్వార్థం, పాపం, అహంకారాన్ని విడిచిపెట్టండి. సత్యం, సేవ, ధర్మాన్ని అలవర్చుకోండి. ఇదే జీవన సత్యం. గరుడ పురాణం మనకు కేవలం మరణం, పునర్జన్మ గురించి మాత్రమే చెప్పదు, ప్రస్తుత జీవితాన్ని ఎలా జీవించాలో కూడా నేర్పుతుంది. మనం ఇప్పుడు చేసే కర్మలు మన తదుపరి జన్మను నిర్ణయిస్తాయి. హిందూ ధర్మగ్రంథాల ప్రకారం ప్రతి జీవి మరణం తర్వాత మళ్లీ జన్మిస్తుంది. కాని ఆ జన్మ ఏ రూపంలో ఉంటుంది? మనిషిగా, కీటకంగా, లేక పశువుగా? ఈ ప్రశ్నలు ప్రతి మనిషి మనసులో మెదులుతాయి. గరుడ పురాణం ఇలా చెబుతుంది: జీవితం ఒక పొలంలా ఉంటుంది. మీరు ఏ విత్తనం విత్తితే ఆ పంటనే పండిస్తారు. మనం సత్యం, ప్రేమ, సేవలను విత్తితే మన తదుపరి జన్మ ఉన్నత యోనిలో సుఖంతో, శాంతితో, ఆధ్యాత్మిక శక్తితో నిండి ఉంటుంది. కాని మనం ఈర్ష్య, హింస, లోభం విత్తితే మన జన్మ అంధకారంతో నిండిపోతుంది. అలాంటి వారు పశువులు, కీటకాలు, లేక నరకంలో యాతనలను అనుభవిస్తారు. మరణ సమయంలో మన మనసు ఎలా ఉంటుందో అదే మన తదుపరి జన్మను నిర్ణయిస్తుంది. మనసు శాంతంగా, ఈశ్వరుడి పట్ల భక్తితో ఉంటే ఆత్మ ఉన్నత లోకాలకు చేరుతుంది. కాని సంసార కోరికలతో అస్థిరంగా ఉంటే ఆత్మ మళ్లీ పునర్జన్మ చక్రంలో చిక్కుకుంటుంది. గరుడ పురాణం ఇంకా చెబుతుంది, ఆత్మ పునర్జన్మ లక్ష్యం ఆత్మను శుద్ధి చేయడం. అందుకే ఆత్మ తన కర్మల ఫలితాన్ని అనుభవించడానికి, ఈశ్వరుడి వైపు నడవడానికి మళ్లీ జన్మిస్తుంది. హిందూ గ్రంథాల ప్రకారం జన్మించిన ప్రతి మనిషికి మరణం తప్పదు. సత్కర్మలు చేసినవారు ఉన్నత యోనిలో జన్మిస్తారు. పాపకర్మలు చేసినవారు నీచయోనిలో లేక దున్హకమే జీవితాన్ని ఎదుర్కొంటారు. మనం చేసే ప్రతి కర్మ ఒక అదృశ్య శక్తిలా మనతో ఉంటుంది. మరణం తర్వాత ఆత్మ తన కర్మల ఆధారంగా తదుపరి జన్మను ఎంచుకుంటుంది. గరుడ పురాణం ఒక పవిత్ర గ్రంథం. ఇది మరణం, పునర్జన్మ, కర్మ ఫలితాల గురించి వివరంగా చెబుతుంది. మరణం తర్వాత ఆత్మ యమలోకానికి వెళ్తుంది. అక్కడ దాని కర్మల లెక్క తేలుస్తారు. పాపాలు ఎక్కువైతే ఆత్మ నరక యాతనలను అనుభవించి నీచ యోనుల్లో జన్మిస్తుంది. పుణ్యకర్మలు చేసిన ఆత్మ స్వర్గంలో సుఖాన్ని అనుభవించి మళ్లీ మానవ యోనిలో జన్మిస్తుంది. శ్రీకృష్ణుడు గరుడ పురాణంలో ఐదు పాపాల గురించి చెప్పారు. వీటిని ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఈ పాపాలు చేసినవారు కీటకం, పిల్లి వంటి నీచయోనులో జన్మిస్తారు. ఈ కథను చివరి వరకు వినండి, ఎందుకంటే ఈ జ్ఞానం మీ జీవితాన్ని మార్చగలదు. ఒకటి, తల్లిదండ్రుల అవమానం. తల్లిదండ్రులను అవమానించేవారు, వారి సేవ చేయనివారు, వారిని బాధపెట్టేవారు తదుపరి జన్మలో సర్పం, తేలు వంటి భయంకర జీవులుగా జన్మిస్తారు.
గరుడ పురాణం ఇలా చెబుతుంది: తల్లిదండ్రుల పాదాలలో స్వర్గముంది, వారి సేవే అత్యున్నత పుణ్యం. రెండు అహంకారం, అభిమానం. ఇతరులను తక్కువ చేసి తనను తాను గొప్పగా భావించేవారు తదుపరి జన్మలో కుక్క, గాడిద వంటి యోనుల్లో అవమానకర జీవితాన్ని గడపాల్సి వస్తుంది. అహంకారం మనిషికి మోక్షాన్ని దూరం చేస్తుందని గరుడ పురాణం హెచ్చరిస్తుంది. మూడు అబద్ధం, మోసం. అబద్ధాలు చెప్పి ఇతరులను మోసం చేసేవారు తమ జన్మలో ధోకాకు, అవమానానికి గురవుతారు. వారు చిలుక వంటి యోనుల్లో జన్మిస్తారు, ఎక్కడైతే వారు కష్టాలను అనుభవిస్తారో. నాలుగు దొంగతనం, ద్రోహం. దొంగతనం, మోసంతో ధనాన్ని సంపాదించేవారు, ఇతరులను బాధపెట్టేవారు తదుపరి జన్మలో పేదరికం, అవమానాలతో నిండిన జీవితాన్ని గడపాల్సి వస్తుంది. వారు ఎలుక, నక్క వంటి యోనుల్లో జన్మిస్తారు. ఐదు స్వార్థం, లోభం. లోభం, స్వార్థంతో జీవించేవారు తదుపరి జన్మలో ఎల్లప్పుడూ ఆకలితో, అసంతృప్తితో ఉండే జీవితాన్ని పొందుతారు. వారు పంది, కాకి వంటి యోనుల్లో జన్మిస్తారు. గీతలో చెప్పినట్లు లోభం మనిషిని నాశనం చేస్తుంది. స్నేహితులారా, మన కర్మలే మన జీవితాన్ని నిర్ణయిస్తాయి. గరుడ పురాణం, స్కందపురాణం, గీత వంటి గ్రంథాలు మనకు ఒకే సత్యాన్ని నేర్పుతాయి. సత్కర్మలు మోక్షం వైపు నడిపిస్తాయి, చెడు కర్మలు నీచ యోనుల్లోకి తీసుకెళ్తాయి. కాబట్టి ఎల్లప్పుడూ ధర్మం, సత్యం, సేవలను అనుసరించండి. ఈ కథ మన గుండెల్లో ఒక కొత్త వెలుగును నింపిందని నేను ఆశిస్తున్నాను. మనం ఈ జీవితంలో చేసే ప్రతి మంచి పని మన ఆత్మను ఈశ్వరుడి వైపు ఒక అడుగు ముందుకు తీసుకెళ్తుంది. తల్లిదండ్రులను గౌరవించండి, ఇతరులకు సహాయం చేయండి, సత్యమార్గంలో నడవండి. ఇవే మన జీవన సౌందర్యం. ఈ కథ మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని రాయండి. మీ ప్రేమ, మీ మంచి మాటలు మమ్మల్ని మరింత ఇలాంటి కథలను మీ ముందుకు తీసుకొచ్చేలా ప్రోత్సహిస్తాయి. మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. తద్వారా ప్రతి కొత్త కథ మీ వద్దకు తక్షణం చేరుతుంది. ఈ ఆధ్యాత్మిక యాత్రలో మీరు మాతో కలిసి ఉండండి. ధన్యవాదాలు. రాధే రాధే. హర హర మహాదేవ.